మహిళల భద్రతకు సంబంధించి డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. మరింత మెరుగ్గా మహిళలకు భద్రత కల్పించాలి అంటూ కీలక ఆదేశాలు కూడా జారీ చేశారు. మహిళల భద్రత విషయంలో మరింత మెరుగుపడేలాగా లక్ష్యం నిర్దేశించాలి అనేది ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ అన్నారు. ప్రభుత్వ వసతి గృహాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని కూడా సూచించారు. శాంతి భద్రతలపై సమీక్షలో ఆయన ఈ కీలక ఆదేశాలు అయితే ఇచ్చారు. అభిమాన హీరోల పేరుతో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు కుల ఘర్షణలకు దారితీస్తున్నాయి. వాటిపై ప్రత్యేకంగా దృష్టి సారించాలి. అక్రమ కబేళాలపై చర్యలు తీసుకోవాలి. పలు చోట్ల ఇప్పటికీ మాదక ద్రవ్యాల లభ్యత ఉంది. వాటిని అరికట్టడంపై కూడా దృష్టి సారించాలి. సుగాలి ప్రీతి కేసుకు తగిన విధంగా పరిష్కారం కూడా చూపించాలి. పలు ప్రార్థనా మందిరాల్లో ప్రార్థనల పేరిట చేస్తున్న శబ్దాలతో కాలుష్యం ఏర్పడుతుంది. వైసీపీ హయాంలో ముంద్రా పోర్టులో పట్టుబడ్డ హెరాయిన్ను దిగుమతి చేసుకున్న సంస్థ జీఎస్టీ చిరునామా విజయవాడలో ఉంది. ఆ కేసు మూలాలు కూడా వెలికి తీయాలి. ఇవి ఆయన నిన్న జరిగిన సమావేశంలో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి ముందు ఉంచారు ఈ విజ్ఞప్తి. మరి దీని మీద ఎంతవరకు దృష్టి పెడతారని చూడాలి.